అధ్యాయము 4వ వచనం వినండి.
ఐగుప్తు దేశంలో నుండి,
ఐగుప్తు దేశంలో నుండి, ఆ ఇనుప కొలిమిలో నుండి
ఆ ఇనుప కొలిమిలో నుండి, నేను మీ పితరులను రప్పించిన దినమున,
నేను మీ పితరులను రప్పించిన దినమున నేను మీకు ఆజ్ఞలు ఇచ్చి తిని,
నేను ఈ ఆజ్ఞ ఇచ్చి తిని, నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును
మీకు పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చేదనని
మీ పితరులకు ఇచ్చేదనని, వారితో నేను చేసిన ప్రమాణమును
వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చునట్లు, అది మీరు నా వాక్యమును వినాలి,
నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యము విని, నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి
నా వాక్యాలు అనుసరించిన ఎడల మీరు నాకు జనులయుందురు, నేను మీకు దేవుడనై ఉందును.
మీరు నాకు జనులయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును.
ఒకసారి చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. ఎవరికి ఆయన దేవుడై ఉన్నాడు, ఎవరు ఆయన జనులు అంటే ఇక్కడ తేటగా చెప్తున్నాడు, మనకు ఒక వాగ్దాన దేశం ఉందట. ఏమిటా వాగ్దాన దేశము? పాలు తేనెలు ప్రవహించు దేశం. అది యూదులకు, ఇశ్రాయేలీలకు. మనకైతే పరలోకమే మనకు దేశముగా, స్వాస్థ్యముగా దేవుడు ఇవ్వబోతున్నాడు. లోకంలో ఎందరో సంతోషాలతో ఆనందాలతో తులతూగిపోతున్న ఈ వేళలో ఒక శుభవార్త ఏమిటో తెలుసా? మనందరికీ దేవుడు పరలోకం ఇవ్వబోతున్నాడు. గ్యారంటీగా ఇస్తాడని మనం నమ్మకంతో ఆయన సన్నిధిలో ఉన్నాం. అయితే ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి వెళ్ళటానికి ముందుగా మీరు ఎక్కడుండేవాళ్ళు ఒకప్పుడు? ఇనుప, అక్కడ ఏంటంట ఇనుప కొలిమి, ఇనుప కొలిమిలో ఉండేవారు. అక్కడ శ్రమలు పడ్డారు, అక్కడ వేదన పడ్డారు, ఫరో కింద నలిగిపోయారు. ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని శోధనలు అనుభవించారో, ఎన్ని దెబ్బలు తిన్నారో. ఒకప్పుడు మీరు ఎక్కడుండేవాళ్ళండి? ఆ కొలిమిలో, శత్రువు కొలిమిలో, రోగపు కొలిమిలో, వ్యాధి కొలిమిలో, అన్ని బంధకాల మధ్యలోంచి నిన్ను ఎందుకు విడిపించాడు దేవుడు అంటే మనకు ఒక వాగ్దానం ఉందట. ఆ వాగ్దానం ఏంటంటే పాలు తేనెలు ప్రవహించు దేశం. ఆయన అంగీకరించిన మనందరికీ వాగ్దానం ఉంది. అదేంటంటే వారికే వాగ్దానం ఉంటే, అక్షరానుసారంగా జీవించిన ఇశ్రాయేల్కే వాగ్దానం ఉంటే, ఆత్మానుసారమైన మనకు వాగ్దానం ఉంది కదా. ఆ వాగ్దానమే పరలోకం. అయితే మనం ఆ పరలోకం చేరాలి అంటే, ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ఇక్కడ చెబుతున్నాడు, కొన్ని కట్టడాలు, కొన్ని విధులు ఇచ్చాడట. అక్కడ ఏమని రాస్తుందంటే, మీరు నా వాక్యమును విని నిబంధనను అనుసరించి నిబంధన వాక్యముతో మీరు నడిచినట్లయితేనే మీరు నాకు జనులవుతారు.
నా వాక్యమును విని.
అంటే అర్థం ఏంటంటే, వాక్యం విన్నోళ్ళందరూ పరలోకం పోరు, వాక్యమును అనుసరించేవాడే పరలోకం చేరతాడు. ప్రైజ్ అలా. వాక్యాన్ని ప్రకటించే వాళ్ళందరూ పరలోకం వెళ్ళరు, వాక్యాన్ని అనుసరించి నిబంధనలో నిలిచేవాడే పరలోక సంబంధి. Praise the Lord. ఈరోజు మీరు ఎన్ని ఉపదేశాలు వింటున్నారు కదా, మన దైవజనులు ఎన్ని లోతైన సత్యాలు మీకు బోధిస్తున్నాడు, ఎన్ని ఉపవాస ప్రార్థనలు మనకి ఇవ్వబడుతున్నాయి, ఎన్ని లోతైన అనుభవాలు మనకు చెప్పబడుతున్నాయి. ఇవి చెప్పబడుతున్నారు, వింటున్నారు, వెళ్తున్నారు, వింటున్నారు, వెళ్తున్నారు. దీనివల్ల మీకు ఏదైనా ఒక నిబంధనతో కూడిన ప్రతిష్ట కలిగిందా? ఒక చిన్న వాక్యము దేవుని కొరకు బ్రతకాలన్న తీవ్రత కలిగిందా? ఒక చిన్న వాక్యం తాకగానే పాస్టర్ గారు దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఈరోజు సమర్పణలకు వస్తున్నాను అనే సమర్పణ నీలో కలిగిందా? అది కలగలేదు అంటే అర్థం ఏంటంటే మీరు నిబంధన జనులు కారని అర్థం. ఖచ్చితంగా వాక్యం విన్నారు అంటే ఆ వాక్యం ఏం జరగాలి మన జీవితంలో? క్రియ జరగాలి, కార్యం జరగాలి. అంటే వాక్యము నిన్ను ఎక్కడికి తీసుకురావాలంటే ప్రతిష్టలోకి తీసుకురావాలి, సమర్పణలోకి తీసుకురావాలి, లోకాన్ని తెంచుకునే ప్రతిష్ట రావాలి. పాపం నాకొద్దు, నేను పరిశుద్ధునిగా బ్రతుకుతానన్న తీవ్రత కలగాలి. లౌకిక కార్యాలు నాకొద్దు, దేవుని కార్యాల్లో బ్రతకాలనే కోరిక కలగాలి. ఆచారాలు నాకొద్దు, సాంప్రదాయాలు నాకొద్దు, ఈ లోక సంబంధమైనవి ఏవీ నాకొద్దు, నేను దేవుని కొరకు బ్రతుకుతానన్న తీవ్రత నీలో కలగకపోతే నీవు నిబంధనలో లేనట్లు, నువ్వు దేవుని ప్రజలుగా మీరు లేనట్టు లెక్క. ఎవరు దేవుని ప్రజలు అంటే వాక్యం వినేవాళ్ళు దేవుని ప్రజలు కాదు. ఆ వాక్యము ఒక వ్యక్తిని ఎక్కడికి తీసుకురావాలట? నిబంధనలోనికి తీసుకురావాలి. ఈ వాక్యం పేరు ఏంటంటే నిబంధన వాక్యం. ఇది వార్తాపత్రిక కాదు, ఇది సినిమా న్యూస్లు కాదు. ఈ వాక్యము చదివితే ఒక నిబంధనలోకి నువ్వు రావాలి. ఈ వాక్యము చదివితే నీకు ఈ వాక్యం నీకు ప్రతిష్టను నేర్పించాలి. ఈ వాక్యము చదివితే సమస్తమును తెంచుకొని దేవుని కొరకు బ్రతికే వైరాగ్యం కలగాలి. ఇది ఎంతమందిలో కలుగుతుందో నాకు తెలియదు, కానీ అది కలిగిన వారే దేవుని ప్రజలవుతారు. లేకపోతే సాధారణంగా వచ్చిపోయే ఈ లోక సంబంధమైన ప్రజలే అవుతారు. ఈ లోకంలో యేసయ్య పేరు పెట్టుకొని బ్రతికే ప్రజలే అవుతారు తప్ప రేపు యుగయుగాలు ప్రభుతో ఉండే ప్రజలు మనం కాలేం. అమ్మ అందరూ వింటున్నారా జాగ్రత్తగా? కొంచెం మనం లోతులోకి వెళ్తే పేతురు ప్రసంగం చేస్తున్నాడు. పేతురు ప్రసంగం చేయగానే ఆ వాక్యం అంట వాళ్ళకి ఏం జరిగిందంట, నొచ్చుకున్న తర్వాత వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చి ఏం చేశారు తెలుసా? అయ్యగారు మేము ఏం చేయమంటారు? ఎప్పుడైనా వాక్యం విన్న తర్వాత వాక్యం విని నాకు టైం అయిపోతుంది అని హడావుడిగా పరిగెత్తడమే తప్ప, అయ్యా ఈ వాక్యం నాతో మాట్లాడింది, ఈ వాక్యానుసారంగా జీవించడానికి నేనేం చేయమంటారు? ఎప్పుడైనా అడిగారా? ఎప్పుడైనా అడిగారా? ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంటి దగ్గర మీకు మాకంటే హడావుడిగా మీటింగులు ఉన్నట్లు, మాకంటే బిజీ షెడ్యూల్ మీకే ఉన్నట్లు, ఎక్కలేని సభలు కూటాలు మీకే ఉన్నట్లుగా వాక్యం విని పరిగెత్తుకొని ఇంటికి వెళ్తున్నారే తప్ప ఒక్క రోజైనా, ఒక సండే రోజైనా, ఒక బైబిల్ స్టడీ అయినా ఇలాంటి ఉపవాస ప్రార్థనలో అయ్యగారు ఈ వాక్యము ద్వారా నాకు సమర్పణ కలిగిందని ఎప్పుడైనా చెప్పావా?
ఈ వాక్యము ఈ లౌకిక సంబంధమైన బ్రతుకు కొరకు కాదండి. ఈ వాక్యము జీవపు ఊట ఇది. ఆమేన్. నిన్ను పాపములోండి జీవంలోకి నడిపించే పరిశుద్ధమైనది. నిన్ను అపవిత్రతలోండి పరిశుద్ధ స్థితిలోకి నడిపించగలిగింది. లోక కార్యాల్లోండి దైవిక కార్యాల్లోకి నడిపించగలిగిన ఉపదేశం కలిగిన ఈ వాక్కు ఎంతమందిలో ఫలిస్తుంది ఒకసారి ఆలోచించండి. అందరూ బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ దేవుని బిడ్డలు కాదు. వాక్యము చేత నరకబడి కోయబడి సున్నతి జరిగిన వారే నిజమైన ప్రజలు. చప్పట్లు కొట్టండి, స్తోత్రం కలుగును గాక. వాక్యము చేత సున్నతి జరిగితేనే, సున్నతి అంటే పొడవబడ్డం. సున్నతి అనేది ఒక నిబంధన. ఆది కాండం 17:10 ప్రకారంగా చూస్తే అబ్రహాముతో అంటాడు, ఏమంటాడో తెలుసా? మీరు నా జనులై ఉండాలంటే, నాకు బిడ్డలై ఉండాలంటే నీ కుమారుణ్ణి ఏం చేయమన్నాడు? కుమారులే కాదు, వారి కుమారులు కుమారులు కూడా ఏమవ్వాలట? సున్నతి పొందాలి. స్తోత్రం కలుగును గాక. సున్నతి పొందేటప్పుడు శరీరం కోయబడుతుంది. అందరూ వినాలి. సున్నతి పొందేటప్పుడు శరీరం కోయబడితే రక్తం చిందించబడుతుంది, కంటిలోండి నీళ్ళు వస్తాయి. శరీరం అంటే శరీర క్రియలు, కంటిలో నుండి నీళ్లు రావాలి. ఎప్పుడైతే సున్నతి చేస్తున్నప్పుడు, ఆ సున్నతి చేస్తున్నప్పుడు శరీరాన్ని కోస్తున్నప్పుడు కంటిలోండి నీళ్ళు వస్తాయి. అలాగే మనకు వాక్యము మనలోనికి వచ్చినప్పుడు మన శరీర క్రియలు కోయబడాలి, కంటిలో నుండి పశ్చాత్తాపం రావాలి. ఇది నిజమైన సున్నతి. Praise the lord. ఈ సున్నతి ఎంతమందికి జరుగుతుంది? ఈ సున్నతి కార్యాలు ఎవరి జీవితంలో జరుగుతాయో వారే అయిన ప్రజలు, అందరూ కాదు. సున్నతి అంటే పొడవబడుతున్నారా? ఈ దినాల్లో పొడవబడ్డం ఇష్టపడుతున్నారా? నువ్వు ఏమైనా చెప్పుకన్నా నన్ను పొడవద్దు. హల్లెలూయా. అయితే నాయకులు కిందున్న సేవకులు ఖచ్చితంగా పొడవాలి. మనందరినీ పొడిస్తేనే మనం బాగుపడతాం. Praise the lord. హల్లెలూయా. అయ్య నన్ను పొడవద్దు అనుకుంటే మనము నిబంధన జనులం కాదు. ఎందుకంటే మనందరినీ దేవుడు అయ్య చేతికి అప్పగించాడు కనుక అయ్య ఒక్కొక్కరిని ఒక్కొక్క యాంగిల్లో మనందరినీ పొడుస్తాడు, సున్నతి చేస్తాడు. హల్లెలూయా. మమ్మల్ని చేస్తాడు, మిమ్మల్ని చేస్తాడు. అయ్యకు దేవుడిచ్చిన కృప ఏంటంటే ఈ సమూహం అంతటిని సున్నతి చేస్తాడు. ఆ సున్నతి చేసి ఒక నిబంధన జనముగా తయారు చేస్తాడు. రేపు ప్రభు ఎదుట మన దైవజనులు నిలబెట్టబోతున్నాడు.